అదే రోజున నిశ్చితార్థం పెట్టడానికి ఒక పురోహితుడికి కూడా అడ్వాన్స్ ఇవ్వమని చెప్పు శ్రీమతి రూపా ప్రకాష్.
ఛాలెంజ్.
ఛాలెంజ్.
రూపా, ఈ ఛాలెంజ్ నాకేమాత్రం నచ్చలేదమ్మా. నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నీకు ఒక వరుణ్ణి వెతుకుతాను.
వరించి వచ్చిన వరుణ్ణి నేను మామగారు, నా చోటు మరెవ్వరినీ ఆక్రమించనివ్వను.
ఇక్కడ దాపురించావా? ఒరే బాబు, ఎందుకురా నన్ను ఈ విధంగా ఏడిపిస్తావు? పెద్దవాణ్ణి, నీకు తండ్రి లాంటి వాణ్ణి.
అవును, మామ అంటే తండ్రి లాంటి వాడనే ఇంగ్లీష్ లో ఫాదర్ ఇన్ లా అంటారు. నేను మిమ్మల్ని ఏడిపిస్తున్నానా? మీ అమ్మాయి నాతో ఆడుకుంటుందా? నేను తలుచుకుంటే కిడ్నాప్ చేసి ఎత్తుకుపోయి పెళ్లి చేసుకోగలను, కానీ ఛాలెంజ్ is challenge. చెప్పండి శ్రీమతి రూపా ప్రకాష్.
కిడ్నాప్ చేస్తావా? అలాగనే మీ నాన్నకు టెలిగ్రామ్ ఇవ్వమంటావా?
ఇవ్వండి, కిడ్నాప్ ఐడియా ఇచ్చిందే ఆయన.
ఎవరయ్యా ఆయన?
పిఠాపురం సంస్థానం నుంచి పిల్లనెత్తుకుపోయి బొబ్బిలి కోటలో మూడు ముళ్ళు వేసిన బొబ్బిలి బెబ్బులి.
అంటే మొత్తం మీ వంశమే తిరకాసు వంశమా? నీతో ఎలా వేగనరా మగడా?
ఛ, మీకు కాదు మీ అమ్మాయికి. ఇంకా మీరు చేసేందుకు ఏం లేదు మామగారు, శుభలేఖలు అచ్చవేయించడమే.
వేయిస్తా, అచ్చు వేయిస్తా.
Hello, with love to my darling. ఓ, పూలు తల్లో పెట్టమంటావా?
నా తల్లో పువ్వులు పెట్టవలసింది నన్ను కట్టుకున్న భర్త.
ఓహో, కట్టుకున్న తర్వాత పెట్టమంటావా? ఓకే. ఈ గులాబీ రంగు చీరలో నిజంగా గులాబీ రేకులా ఉన్నావు. నాకు ఈ రంగు అంటే చాలా ఇష్టం తెలుసా?
తెలిస్తే ఈ చీర కట్టుకునేదాన్నే కాదు.
ఓ కమ్ ఆన్, నాకు ఈ రంగు అంటే ఇష్టం అని తెలిసే నువ్వు కట్టుకున్నావు.
ఆహా, రేపు నువ్వు బ్లూ షర్ట్ వేసుకుంటే నాకు బ్లూ అంటే ఇష్టమని తెలిసి నువ్వు వేసుకున్నావు అనుకోవాలా?
Oh, thank you, thank you very much. నీకు బ్లూ అంటే ఇష్టమని రేపు నన్ను బ్లూ షర్ట్ వేసుకోమని చాలా అందంగా చెప్పావు. అలాగే వేసుకుంటాను, కానీ అప్పుడైనా చెప్తావా I love you అని?
అప్పుడు నేనేం చెప్తానో ఇప్పుడే చెప్పనా? I love you never.
I leave you never.
పిలవండి.
అలాగే అమ్మా రూపా, రామ్మ.
ఏమండి, మీ అమ్మాయితో ఒకసారి విడిగా మాట్లాడాలి.
మా ఇంట్లో అటువంటి సాంప్రదాయాలు లేవు బాబు, కాలం మారిపోయింది. సరే మాట్లాడండి.
మీరు ప్రకాష్ ప్రేమించుకున్న విషయం నాకు తెలుసు.
అది కాదండి,
మీ నాన్నగారి బలవంతం కోసం మీ ప్రేమను బలి చేసుకోకండి. మీ ఇద్దరూ పెళ్లి చేసుకుని సుఖంగా ఉండండి. అన్నట్టు ఈరోజు రాఖీ పండగ, దయచేసి నాకు ఈ రాఖీ కడతావా చెల్లాయి? ప్లీజ్. సరే, నేనే కట్టుకుంటాను. అమ్మా వెళ్ళిపోదాం రండి,
ఏం బాబు, ఏమైంది?
తర్వాత చెప్తాను.
ఏం బాబు, ఏం జరిగింది?
ఏం బాబు?
ఏమా, ఏం జరిగింది?
దీనికి కారణం ప్రకాష్. పెళ్లి చూపులు చెడగొట్టడానికి ఎంత ధైర్యం నీకు?
గడువు పూర్తి కాకముందే పెళ్లి చూపులు పెట్టించుకున్నావు, నీకెంత ధైర్యం శ్రీమతి రూపా ప్రకాష్?
రూపా ప్రకాష్, రూపా ప్రకాష్, రూపా ప్రకాష్ వింటేనే ఒళ్ళు కంప విత్తిపోతుంది.
చూసారా మామగారు, నేను ఒకే ఒక్కసారి రూపా ప్రకాష్ అంటే మీ అమ్మాయి ముచ్చటగా మూడు సార్లు అని చూసుకుంది. అంటే అంత ప్రేమ అన్నమాట. మరి I love you అని మూడు ముక్కలు చెప్తే నేను కూడా సంతోషిస్తాను కదా. ఆహా, చెంపచెడేలు రూపారాణి, నీ పేరు నిలబెట్టుకున్నావు. దీనివల్ల నా ప్రేమ మరింత పెరిగింది కానీ తరగలేదు. దీనిని నీ మొదటి ప్రేమ కానుకగా తీసుకుంటాను శ్రీమతి రూపా ప్రకాష్.
ఒరే గూండా, రేపు ఈ పాటికి నేను మరో సంబంధం తీసుకురాకపోతే నా రెండు చెవులు కోయించుకుంటాను. ఏం నవ్వుతావు?
చెవులు లేకుండా మీరు ఎలా ఉంటారో ఊహించి చూసా, చెవులకు వచ్చిన మేకలా ఉన్నారు.
నేనేమిటో చూపిస్తారా? అమ్మా రూపా, మన ఇంట్లో ఉన్న జాతకాలు మొత్తం పట్టరా, చెప్తానే పని.
ఇక్కడే ఉన్నాయి నాన్న. నాన్న, అన్ని జాతకాలకి రాఖీలు కట్టున్నాయి.
నేనే కట్టాను. పరపురుషులందరినీ అన్నదమ్ములుగా భావించాలి, నన్ను తప్ప. గుర్తుంచుకో శ్రీమతి రూపా ప్రకాష్.
మా ఇంట్లో అద్దెకుంటూ నన్ను అల్లరి చేస్తున్నాడు. ఇల్లు ఖాళీ చేయమని చెప్పండి.
I love Rupa, I love Rupa, I love Rupa, I love Rupa, I love Rupa.
అమ్మా, నువ్వు కూల్గా పోలీసులకు చెప్పావు, వాళ్లకు ఛాన్స్ దొరికితే వదులుతారా? హాటుగా తాట ఒలిచేశారు. అశ్విని నర్సింగ్ హోంలో జరిపించి వస్తున్నాను. అన్ని దెబ్బలు తిన్నాడు గాని I love రూపా అంట మాత్రం మానలేదమ్మా. ప్రకాష్ నిజంగా డిఐజీ గారు అన్న కొడుకే, కానీ స్టేషన్లో మాట మాత్రం చెప్పలేదు. చెప్తే కొట్టేవాడు కాదు, కానీ పర్సనల్ ప్రాబ్లం కదా, చెప్పలేకపోయాడు. రేపెవరో లాయరు పెళ్లి చూపులకు వస్తున్నానని కబురు చేశాడు. సహజంగా లాయర్లు వాయిదా అడుగుతారు, కానీ నేనే లాయర్ని వాయిదా అడిగి తర్వాత రమ్మని కబురు చేశాను.
ఎందుకు వచ్చిన పెళ్లి చూపులమ్మా? మనం పెట్టే లడ్డూ పాయసాలు తిని అవి బాగున్నాయి, అమ్మాయి బాగులేదంటూ వంద గడపలు తొక్కే తిండిపోతులు వాళ్ళు. ఒకే పిల్లను మనసులో పెట్టుకుని ఆమెనే పెళ్లి చేసుకుంటానని భీష్మించు కూర్చునే ప్రకాష్ లాంటి వాళ్ళు ఎందరుంటారు? రూప, అతను స్థితిమంతుడని తెలిసి నేను మాట మారుస్తున్నాను అనుకో. ప్రకాష్ మాట కోసం ప్రాణమిచ్చే మనిషిని అర్థం చేసుకుని నేను చెప్తున్నాను. నువ్వు ఛాలెంజ్ చేశావన్న చిన్న కోపంతో ఒక యోగ్యుణ్ణి నష్టపోవద్దమ్మా. తాను కోరుకునే వాణ్ణి కట్టుకునే ఆడది అరుదైనది, తనను కోరుకునే వాణ్ణి కట్టుకునే ఆడది తెలివైనది. నువ్వు తెలివైన దానివు, అరుదైన దానివు, నువ్వే తేల్చుకోమ్మా.
Prakash, I love you.
నిశ్చితార్థ పురోహితుడికి అడ్వాన్స్ ఇవ్వమన్నావు, ఇచ్చాను. ఏరి మీ అమ్మా నాన్న?
వెళ్ళి తీసుకొస్తాను, కాస్త గడువు ఇవ్వండి మావగారు. అదేమిటి రూపా, నా సూట్ కేసు తీసుకొస్తున్నావు? మన ఇంటికి వెళ్ళిపోదామంటావా?
తాళి కట్టేదాకా మీరు మీరే, నేను నేనే. మనం అయ్యే వరకు తమరు బయటికి నడవండి.
ఇది చాలా దౌర్జన్యం మావగారు.
బాబు, అవి మీరు మీరు తెలుసుకోవాల్సిన లెక్కలు, నన్ను లాగొద్దు.
వెళ్ళి మీ నాన్నని తీసుకురండి.
మా నాన్నంత సులువుగా రారు రూపా. మనిద్దరం ప్రేమించుకున్నామనంటే ఏదైనా రుజువు అడుగుతారు.
దెబ్బల తాలూకు ఈ మచ్చలు చూపించండి.
అలా కాదు రూపా. ఓ పని చేద్దాం, ఈ పోలరాయిడ్ కెమెరాలో మన ఇద్దరం ఫోటో దిగుదాం. నువ్వు విత్ లవ్ అని సంతకం చెయ్యి, మా నాన్న వితౌట్ డిలే అని మన పెళ్లి చూపులకు బయలుదేరతారు. Okay?
Are you blackmailing?
Yes, with love.